హాయ్, నమస్తే, ఎట్లున్నారు? నేనైతే మస్తున్నా. నేనైతే మరి ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజైతే మేము సండే ఆషాఢ మాసంలో మేము ఇంకా ఈరోజు తొలి ఏకాదశి కూడా ఉంది కదా, మేము బల్కంపేటకి వెళ్ళాలని, హైదరాబాద్లోని ఫేమస్ టెంపుల్ మీకు కూడా ఐడియా ఉండి ఉంటుంది కదా, టెంపుల్కి వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. మీరు ఎవరైనా ఈ బల్కంపేట టెంపుల్ని విజిట్ చేసి ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ హైదరాబాద్లో ఫేమస్ టెంపుల్ బల్కంపేట అందరికీ ఐడియా ఉండే ఉంటుంది కదా. అమ్మవారు అయితే బావిలో దొరికిన బల్కంపేట ఎల్లమ్మ తల్లి అనమాట. ఎన్నో మహిమల్ని చూపిస్తుంటుంది. హైదరాబాద్లో చాలా ఫేమస్ టెంపుల్ ఇది. బల్కంపేట పే పేరు ఎలా వచ్చింది అనేది ముందు తెలుసుకుందాము మనమైతే. అమ్మవారికి మేమైతే చాలా క్రౌడ్ ఉంది అసలు. మేమైతే నైన్ కల్లా వచ్చేసాం మార్నింగ్. అయినా ఎంత లైన్ ఉందంటే అంత లైన్ ఉంది, వన్ కిలోమీటర్ అంత లైన్ ఉంది. ఇక చాలామంది దీపాలు అవన్నీ వెలిగించుకుంటున్నారు అండ్ బోనాలు కూడా సమర్పించుకుంటున్నారు అమ్మవారికి అయితే. ఇంకా మేమైతే ఫైనల్ అమ్మవారిని అయితే దర్శించుకోవడానికి వచ్చేసాము. ఇంకా అమ్మవారికి మేము చీర, జాకెట్ అండ్ పూలదండ, స్వీట్ బాక్స్తో అయితే సమర్పిద్దామని వచ్చేసాము టెంపుల్ లోపలికి అయితే. అమ్మవారికి లైన్ చూసి అయితే మాకు కూడా కొంచెం భయం వేసింది, అమ్మో ఎంత టైం పడుతుందో అని. కొంచెం లైన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గానే కదులుతుంది. అసలు యాక్చువల్లీ లోపల అయితే ఫోన్స్ not allowed. నేను కొంచెం తీయడానికి అయితే ట్రై చేశాను అమ్మవారిని, కొంచెం రాలేదు ఆ టెన్షన్లో నాకైతే తీస్తుంటే వీడియో. అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారిని అయితే the one మంత్లో కోరుకుంటే అయితే ఖచ్చితంగా ఏ కోరిక అయినా ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక ఫైనల్ అయితే బయటకు వచ్చేసాము. అసలు అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది, మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఎంతకైనా టెంపుల్లో ఉన్న పీస్ఫుల్ అయితే బయట ఎక్కడ అనిపించదు కదా. ఆ టెంపుల్లోని వాతావరణం అదంతా మనకు చూస్తుంటే అయితే చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అసలు. ఇంకా టెంపుల్ నుంచి బయటికి వచ్చేసాము. అట్లా పక్కకు నిలిచిన వారికి మాకు అమ్మవారి ఆశీర్వాదం లాగా చూడండి, ఒక సిగ్నల్ లాగా సీతాకోక చిలుక వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినట్టు అనిపించింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. అమ్మనే వచ్చి మాకు ఆశీర్వదించింది ఆ బల్కంపేట ఎల్లమ్మ తల్లి అని అని చాలా హ్యాపీ ఫీల్ అయినాం. ఇక్కడ చూడండి అంతా ఇక్కడ కళ్ళు కూడా అమ్ముతున్నారు అంత. ఇంకా అమ్మవారికి అయితే సమర్పిస్తారు కదండి, అందుకని ఇంకా తొట్టెళ్ళ వాళ్ళు ఎక్కించే వాళ్ళు తొట్టెలు కూడా ఎక్కిస్తున్నారు. ఇక మళ్ళీ మేము రిటర్న్ స్టార్ట్ అయ్యాము. ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా మేము పూరి తీసుకున్నాము. పూరి అండ్ కర్రీ తినేసేసాము, పచ్చడితో కూడా అందరం తినేసాము. మా అమ్మ మాత్రమే లాస్ట్కి మిగిలింది. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇక టెంపుల్కి అయితే భూలక్ష్మి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దామని డిసైడ్ అయ్యాము. అక్కడ కూడా చాలా బాగా దర్శనం అయింది మాకైతే.
ఫేమస్ ఉన్న భూలక్ష్మి అమ్మవారి టెంపుల్ బా బేగం బజార్ దగ్గరికి వచ్చేస్తే వచ్చేసాము. ఇంకా ఫైనల్లీ అయితే న్యూగా డ్రైవింగ్ స్టార్ట్ చేసింది మా సుప్రియ సుప్రియ అండ్ ఇంకా డ్రైవింగ్తో వచ్చేసాము. ఇంకా ఫైనల్లీ నేనైతే వంట చేసేసాను ఫటఫట. మా మమ్మీ కొంచెం వెజిటేబుల్స్ కటింగ్ చేసేస్తే నేను సాంబార్ అండ్ వంకాయ ఆలుగడ్డ చేసేసాను. రైస్ ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది అప్పటికి. ఇంకా మేము వచ్చేవరకు అక్కడ కూడా ఫుల్ లైన్ ఉండే అనమాట. అండ్ వెజిటేబుల్స్ కర్రీ చేసేసుకున్నాం. ఈరోజు తొలి ఏకాదశి ఉంది కదా, అందుకనే మేము ఇంకా వెజ్జే తినేసాము. చాలా బాగున్నాయి వంటలు అయితే. ఏదో టెంపుల్కి వెళ్ళేసేసి. అండ్ ఫైనల్లీ నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మరిన్ని వీడియోస్ చూసి comment and like and share చేయండి. మీ ఆదర అభిమానాలతో ఇంకిన్ని మరిన్ని వీడియోలు తీస్తాను. Thank you so much.